నమః శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మేషరాశిలో ఉండేటటువంటి నక్షత్రాలు వచ్చేసి అశ్వని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రంలోని మొదటి పాదము మేషరాశిలోకి వస్తాయి. మీ సంతానం నుండి శుభవార్తలు వినే అవకాశాలు గోచరిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలు మరింత ఉత్సాహకరంగా సాగుతాయి. మీ అత్తామామల నుండి ఆర్థిక ప్రయోజనం పొందుతారు. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలా, తలెత్తుకునేలా చేస్తారు. రేపు మీ రోజు గనక గట్టిగా ప్రయత్నం చెయ్యండి. అదృష్టవంతులు మీరే అవుతారు. మీరు అనుభవజ్ఞులను కలవండి. వారు చెప్పే సలహాలు మీ భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. రేపటి రోజున మీ వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, కుటుంబం, వైవాహిక జీవితం అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి కొంతమంది త్వరలోనే వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్. ఆ నిజాన్ని ఈ రోజు మీరు తెలుసుకుంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్న ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. దీని కారణంగా చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.